ధనస్సు రాశి వారి స్వభావములు. ఈ రాశి వారికి ఊహలు తారాస్థాయికి చేరుచుండును. తలచిన పని చాలా వరకు సాధించగలరు. ఏ విషయమైనను ఇట్టే గ్రహించి ఒక నిర్ణయము తీసుకుందురు. వేదాంత విషయమునందు ఆసక్తి అధికము. వీరి మాటలందు రాజసం వ్యక్తమగుచుండును. గర్వములో నుండి బయటకు తొంగి చూచుచుండును. నిష్కపటముగా పలుకుతూ మంచి వాగ్దాటి కలిగి ఉందురు. కొన్ని సందర్భములలో నిదానంగా ప్రవర్తిస్తారు. వీరి ఆధిక్యతను చూసి ఇతరులు ఈర్ష్యపడుదురు. బెదిరింపులకు, ముఖస్థుతికి, పొగడ్తలకు లొంగరు. జరగబోవు విషయములను ముందుగానే ఊహించి వీరు చెప్పగలరు. సొంత స్థలమును విడిచి వేరే ప్రాంతమున నివాసముందురు. శ్వాస పైత్య వ్యాధులు, కడుపులో నొప్పి ఏర్పడే అవకాశం కలదు. తిండి తీపి తినుట తగ్గించుకోవలెను. ప్రయాణములు వీరికి అంతగా పడవు. వీరు గొప్ప పదవులను నిర్వహిస్తారు. పెద్దల ఆస్తి వీరికి సంక్రమించును. మొదటి నుండి చివరి వరకు భోగభాగ్యములను అనుభవింతురు. వయస్సు చివరి దశయందు వేదాంతము, దైవభక్తి, సన్యాస జీవితంలో గడిపెదరు. వీరికి కామవాంఛ అధికముగా ఉండును. దానిని అదుపులో పెట్టుకొనిచో నరముల బలహీనత కలుగును. ఆరోగ్య జాగ్రత్త వహించిన చాలా కాలం జీవించగలరు. దృఢమైన శరీరం కలిగియుందురు. శ్రమకు తట్టుకోలేరు. ఈ రాశి వారిని ఎక్కువ మంది గుర్తించుకొనగలరు. జీవిత భాగస్వామితో అనుకూలత తక్కువ. పూర్వాచారములందు మక్కువ ఎక్కువ. వేదాంతమును బాగా అర్థం చేసుకొనగలరు. వీరికి దైవ బలము ఎక్కువ. అందువలన తలచిన పనులను సాధించగలరు. ఆలోచనలు సాధారణంగా నిజమగును. సంఘంలో గౌరవ మర్యాదలను పొందుతారు. మనశ్శాంతి తక్కువ. కుటుంబ వ్యవహారములందు ముఖ్యమైన బరువు బాధ్యతలు కలిగి ఉందురు. ఎవరి చెప్పు చేతల్లోనూ ఉండరు. పెద్దలయందు గౌరవము కలిగి ఉందురు. శుభ్రత ఎక్కువ. వీరు చాలా వరకు మంచి ఆకర్షణీయమైన రూపం కలిగి ఉంటారు. ఏ ఉద్దేశం లేకుండానే ఎదుటివారికి కష్టం కలిగే విధంగా మాట్లాడుతారు. ఎంతో తెలివైన వారమని వీరి ఉద్దేశము. నిజాయితీపరులు. మనసులో మాట ఏ భయము లేకుండా బయటకు చెప్పేస్తారు. ఏ పనైనా సరే బాగా ఆలోచించి కాని చెయ్యరు. దైవభక్తి, పాపభీతి ఎక్కువ. సాంప్రదాయాలు బాగా పాటిస్తారు. దేనిమీదైనా అనుమానం కలిగితే ఎంత పనైనా, డబ్బు అయినా మధ్యలో వదిలేసి వస్తారు. ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉంటారు.
వీరికి జంతువుల పట్ల దయ, కరుణ ఎక్కువ. ఏ విషయమైనా మొహం మీదనే మాట్లాడి విరోధం తెచ్చుకుంటారు. బయట ప్రపంచంలో వీరికి పరిచయం, గౌరవం ఎక్కువ. వీరి తెలివితేటలను ఇంట్లో వారు గుర్తించరు. వీరి మనస్సు చాలా మంచిది. వీరి సంతానంలో గర్విష్ఠులు ఉంటారు. అనుకున్నంత తొందరగా పైకి రాలేరు. ఎప్పుడు తృప్తిగా ఆనందంగా ఉంటారు. వీరిని చిరాకుపరిస్తే మాత్రం వీరి కోపం ఆకాశాన్ని అంటుతుంది. జీవితాన్ని సరదాగా తీసుకుంటారు. బాధ్యతల్ని సామాన్యంగా నెత్తిన వేసుకోరు. వయసు పెరిగే కొలది బుద్ధి కుశలత పెరుగుతుంది. కాని పెట్టిన డబ్బు, దాచిన వస్తువు వంటివి ఎక్కువగా మర్చిపోతుంటారు. పొడవైన ముఖము, భక్తి గలవారు, త్యాగి, ఔదార్యవంతులు. వీరిని మోసగించుట కష్టము. ఉత్సాహం, ధైర్యం, ఆరోగ్యం, చొరవశక్తి కలిగి ఉంటారు. వీరికి త్వరగా కోపం వస్తుంది. ఆలోచించి కాని ఏ పని చేయరు. పట్టుదల కలిగి కార్యసాధన చేస్తారు. న్యాయం కోసం మాట్లాడుతారు. దైవశక్తి కలిగి సాంప్రదాయములను పాటిస్తారు.